పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకొండలో మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నియోజకవర్గ కార్యకర్తల సన్నాహక సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు.
పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకొండలో మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీందర్ కుమార్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నియోజకవర్గ కార్యకర్తల సన్నాహ సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ గేట్లు ఎత్తిన అంటే ఎత్తాల్సింది పార్టీగేట్లు కాదు ప్రాజెక్టుల గేట్లు ఎత్తాలి అన్నారు. దేవరకొండలో నేతలు పోయినంత మాత్రాన ప్రజలు ఇటు వస్తున్నారని, రాష్ట్రంలో నీటి సమస్య, కరెంటు సమస్యలు మొదలు పెట్టారని, సూపర్ ఇస్తానన్న హామీలు వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారని అసెంబ్లీలో అన్ని అబద్ధాలు చెప్పారు. దీనికి ధీటుగా సమాధానం ఇచ్చామన్నారు. కేఆర్ఎంబీకి కృష్ణానదిని అప్పచెప్పారు. దీనివల్ల నష్టం వస్తుందని వెతుకుతున్నాం అని telangana congress వచ్చిన నాటి నుంచి కృష్ణానదిని కేంద్రం చేతిలో పెట్టారని, కేసీఆర్ నల్గొండ మీటింగ్కు వచ్చి గర్జిస్తే మళ్లీ మనమే ఉంచుకుందామని అసెంబ్లీలో తీర్మానం పెట్టారని, ఇక సాగునీళ్లు ఇవ్వకపోతే రైతులు కేసీఆర్ దగ్గరకు వచ్చారని, కేసీఆర్ బయటకు వచ్చారు. వంద రోజుల్లోనే రెండు వందల మంది రైతులు చనిపోయారని బాధపడ్డారని, ఎండిన పొలాల్ని కేసీఆర్ స్వయంగా చూశారని, వాళ్ళు బాధలు విన్నారని, రైతులు ఆక్రందన మేరకు ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.